శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ mukkoti ekadasi పర్వదిన శుభాకాంక్షలు. mukkoti ekadasi లేదా vaikunta ekadashi సందర్భంగా ఎలాంటి సులభమైన విధి విధానాలు పాటిస్తే జన్మజన్మల దరిద్రాలు, జన్మజన్మల జాతక దోషాలు, జన్మజన్మల పాపాలు అన్నీ తొలగింపజేసుకోవచ్చు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ధనుర్మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని vaikunta ekadasi లేదా mukkoti ekadasi అనే పేర్లతో పిలుస్తారు. 2025 సంవత్సరం జనవరి 10వ తేదీ శుక్రవారం mukkoti ekadasi వచ్చింది. దీనికి vaikunta ekadasi, mukkoti ekadasi అనే పేర్లు ఎందుకు వచ్చినాయి అంటే, ఆ రోజు వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు శ్రీదేవి భూదేవి ఇద్దరితో కలిసి వైకుంఠంలో ఉన్నటువంటి ఉత్తర ద్వారం వైపు వచ్చి ముక్కోటి దేవతలకు దర్శనమిస్తాడు. అందుకే దీన్ని vaikunta ekadasi అన్నారు. ముక్కోటి దేవతలకి ఉత్తర ద్వారం వైపు దర్శనమిచ్చే రోజు కాబట్టి దీన్ని mukkoti ekadasi అనే పేరుతో పిలుస్తారు. విష్ణుమూర్తి వైకుంఠంలో ఉత్తర ద్వారం వైపు ముక్కోటి దేవతలకు దర్శనమిచ్చే రోజు కాబట్టి మనకి దగ్గరలో ఉన్న విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళి ఆ ఆలయంలో విష్ణుమూర్తిని ఉత్తర ద్వారం వైపు నుంచి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఏదైనా విష్ణు సంబంధమైనటువంటి ఆలయంలో ఉత్తర ద్వారం వైపు నుంచి వెళ్ళి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో విష్ణుమూర్తిని దర్శనం చేసుకున్న అద్భుతమైన ఫలితం కలుగుతుంది. అందుకే ఈ ముక్కోటి ఏకాదశికి అంత ప్రత్యేకత ఉంది. అలాగే ఈ ముక్కోటి ఏకాదశికి ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. సహజంగా మనమందరం ఏకాదశి రోజు ఉపవాసం ఉంటాం. అయితే mukkoti ekadasi రోజు ఎవరైనా ఉపవాసం ఉంటే వాళ్ళకి 3 కోట్ల ఏకాదశి తిథులు ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. కాబట్టి ఎప్పుడు ఏకాదశికి ఉపవాసం ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ ఈ mukkoti ekadasi రోజు మాత్రం ఉపవాసం ఉండండి. 3 కోట్ల ఏకాదశిలో ఉపవాసం ఉన్న ఫలితం వస్తుంది, విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. మరి ఉపవాసం ఎలా ఉండాలండి అంటే, రోజంతా కూడా వండిన పదార్థాలు తినకూడదు. పాలు పళ్ళు స్వీకరిస్తూ ఉపవాసం ఉండవచ్చు. అయితే కొంతమంది రోజు మొత్తం ఉపవాసం ఉండలేరు. వాళ్ళు రాత్రికి గోధుమ రవ్వతో తయారు చేయబడిన పదార్థాలైనా సరే ఆహారంగా స్వీకరించవచ్చు. దీన్ని హరినక్తం అంటారని శ్రీ ప్రశ్న సంహిత అనే గ్రంథంలో చెప్పారు. కాబట్టి ఉండగలిగిన వాళ్ళైతే రోజంతా కూడా పాలు పళ్ళు తీసుకుంటూ ఉపవాసం ఉండండి. మర్నాడు స్నానం చేసి విష్ణుమూర్తిని పూజించి ఆ తర్వాత ఆహారం స్వీకరించండి. ఉండలేని వాళ్ళైతే రాత్రిపూట గోధుమ రవ్వతో చేసిన పదార్థాలు ఏవైనా తినండి. దాన్ని హరినక్తం అంటారు. దానివల్ల కూడా 3 కోట్ల ఏకాదశిలో ఉపవాసం ఉన్న ఫలితం వస్తుంది. అయితే కొంతమందికి ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదని కూడా శ్రీ ప్రశ్న సంహిత అనే గ్రంథంలో చెప్పారు. వాళ్ళు ఎవరంటే చిన్నపిల్లలు, వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, గర్భిణులు వీళ్ళు మాత్రం ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. ఉపవాసం ఉండకపోయినా ఉండలేకపోయినా అదే ఫలితం రావాలంటే 2 మంత్రాలు తప్పకుండా మనస్సులో స్మరించుకుంటూ ఉండండి. ఆ 2 మంత్రాలు ఏంటంటే ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మంత్రం, ఓం నమో భగవతే వాసుదేవాయ ద్వాదశాక్షర మంత్రం. కాబట్టి ఎవరైనా మేము ఉపవాసం ఉండలేమండి అని భావించేవాళ్ళు 3 కోట్ల ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితం రావాలంటే ఈ 2 మంత్రాలు మనస్సులో అనుకుంటూ ఉండండి, అంతటి ఫలితము వస్తుంది. అలాగే mukkoti ekadasi రోజు కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలని శ్రీప్రశ్న సంహిత అనే గ్రంథంలో చెప్పారు. వాటిలో మొట్టమొదటిది ఏంటంటే అసత్యం ఆడకూడదు, అంటే అబద్ధం చెప్పకూడదు. రెండోది కోపం తెచ్చుకోకూడదు. ఆ తర్వాత మూడోది ఏంటంటే విష్ణుమూర్తికి శాల పుష్పాలంటే చాలా ఇష్టం. అంటే మీ ఇంటి ఆవరణలో పెరిగిన మొక్కల పుష్పాలంటే ఇష్టం. కాబట్టి ఎవరైనా మీరు మొక్కలు పెంచుతూ ఉన్నట్లయితే ఆ మొక్కల పుష్పాలు కొన్ని ఇంట్లో విష్ణు సంబంధమైనటువంటి ఫోటో దగ్గర నుంచి నమస్కారం చేసుకోండి. నాలుగవది గరుడధ్వజ దీపాన్ని వెలిగించాలి. గరుడధ్వజ దీపం అంటే ఏంటంటే విష్ణుమూర్తికి సంబంధించిన ఏ ఆలయమైనా, రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, ఏ ఆలయంలోనైనా ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టండి. విష్ణు ఆలయంలో ధ్వజస్తంభాన్ని గరుడ ధ్వజం అంటారు. అక్కడ వెలిగించే దీపాన్ని గరుడ ధ్వజ దీపం అంటారు. కాబట్టి ఆ ధ్వజస్తంభం దగ్గర మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 8 ఒత్తులేసి దీపం వెలిగించండి. గరుడ ధ్వజ దీపం వెలిగించలేకపోయినా, ఇంటి ఆవరణలో పెరిగిన మొక్కల పుష్పాలతో విష్ణువుని పూజించలేకపోయినా 2 నియమాలైతే ఖచ్చితంగా పాటించండి. అసత్యమాడకండి, కోపం తెచ్చుకోకండి. ఈ 2 నియమాలు పాటిస్తే విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఎవరైనా సరే దేవాలయానికి వెళ్ళినప్పుడు vaikunta ekadasi, mukkoti ekadasi రోజు యుగ్మ ప్రదక్షిణం చెయ్యండి. అంటే సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయండి. సహజంగా అందరూ దేవాలయానికి వెళ్ళినప్పుడు ఒక 3 ప్రదక్షిణలు చేస్తారు, లేదా 5 ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు, లేదా 11 ప్రదక్షిణలు చేస్తారు. కానీ mukkoti ekadasi రోజు మాత్రం సరి సంఖ్యలో అంటే 2 లేదా 4 లేదా 6 లేదా 8 లేదా 10 ప్రదక్షిణలు చేయండి. ఎందుకంటే ఆ రోజు సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేస్తే విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే విష్ణు ఆలయంలో ఉన్న మొక్కలకి కానీ చెట్లకు కానీ నీళ్లు పోసినా కూడా మీకున్న జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. చాలా అద్భుతమైనటువంటి రోజు, కొన్ని కోట్ల జన్మల్లో చేసిన పాపాలన్నీ పోగొట్టే రోజు, భయంకరమైన దరిద్రాలు పోగొట్టి మనకు అదృష్టం కలిగింపజేసే రోజు vaikunta ekadasi, mukkoti ekadasi. అందరూ కూడా ఈ విధులు పాటించండి.
ఏమీ చేయలేకపోయినా దేవాలయంలో ఉత్తర ద్వారం వైపు నుంచి విష్ణువుని దర్శనం చేసుకోండి. అది కూడా చేయలేకపోతే ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ రెండు మంత్రాలు మనసులో స్మరించుకుంటూ ఉన్న కొన్ని వేల జన్మల పాపాలు తొలగిపోయి అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. పితృదోషం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నప్పుడు, ధనపరమైన సమస్యలు ఉన్నప్పుడు ఆ పితృదోషాన్ని తొలగింపజేసుకొని ధనపరంగా బాగా కలిసి రావటానికి ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రంలో ఉన్న భయంకరమైన దోషాలలో ఒక దోషం పితృదోషం. పితృదోషము అంటే అర్థం ఏంటంటే, మీ పూర్వీకుల్లో ఎవరికైనా సరిగ్గా కర్మలు చేయకపోయినట్లయితే వాళ్ళ వల్ల మీకు ఇబ్బందులు ఎదురవుతాయి. దాన్నే పితృదోషము అనే పేరుతో పిలుస్తారు. పూర్వీకుల కార్యాలు సరిగ్గా చేయకపోవటం వల్ల జాతకంలో పితృదోషాలు ఉన్నప్పుడు ఎంత సంపాదించినా డబ్బు నిలబడదు. డబ్బు మంచినీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. లేదా బాగా కష్టపడ్డా కూడా ఫలితం రాదు. డబ్బు చేతికి రాక ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆర్థికంగా అప్పుల పాలైపోతూ ఉంటారు. వృధా ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. డబ్బు కొరల ఇంట్లో మనశ్శాంతి అనేది లేకుండా పోతుంది. ఈ డబ్బు సమస్యల వల్ల ఇంట్లో మనశ్శాంతి లేదు, కుటుంబ కలహాలు వస్తున్నాయి, డబ్బు నిలబడట్లేదంటే దానికి కారణం పితృదోషాలు ఉండటమే. ఎవరికైనా సరే జాతక చక్రంలో రవిగ్రహం రాహుగ్రహంతో కలిస్తే దాన్ని పితృదోషము అంటారు. ఎవరికైనా జాతక చక్రంలో రవిగ్రహం శనిగ్రహంతో కలిస్తే కూడా దాన్ని పితృదోషం అంటారు. ఈ పితృదోషాలుండి డబ్బు పరంగా చాలా దారుణమైన పరిస్థితి ఎదుర్కొంటున్నప్పుడు ఆ పరిస్థితి నుంచి బయటపడటానికి రెండు శక్తివంతమైన పరిహారాలను పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ రెండు శక్తివంతమైన పరిహారాల్లో మొట్టమొదటి పరిహారం ఏంటంటే అమావాస్య పరిహారం. అమావాస్య రోజు జాతకంలో పితృదోషం వల్ల డబ్బు సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే రావి చెట్టు దగ్గరకు వెళ్ళాలి. రావి చెట్టు దగ్గర ఒక మట్టి ప్రమిదను ఉంచి ఆ మట్టి ప్రమిదలో ఆవాల నూనె పొయ్యాలి, మస్టర్డ్ ఆయిల్ పొయ్యాలి. ఆ తర్వాత 12 ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. రావి చెట్టు చుట్టూ 12 ప్రదక్షిణలు చేయాలి. ఇలా రావి చెట్టు దగ్గర అమావాస్య రోజు ఉదయం పూట ఆవ నూనె దీపము 12 ఒత్తులతో వెలిగించి ఆ తర్వాత 12 ప్రదక్షిణలు చేసినట్లయితే పితృదోష తీవ్రత తగ్గి డబ్బు పరంగా సమస్యల నుంచి బయటపడచ్చు. అయితే ఈ దీపం పెట్టిన వెంటనే ఎక్కడైనా దేవాలయం బయట 11 మంది పేదవాళ్ళకి పులిహోర పంచిపెట్టాలి. అప్పుడే పరిహారం అనేది పూర్తవుతుంది. రెండవ పరిహారం ఏంటంటే, రెండవ పరిహారం పౌర్ణమి తిథి రోజు ఎక్కడైనా దేవాలయం బయట 11 మంది పేదవాళ్ళకి పులిహోర ప్యాకెట్లు పంచిపెట్టాలి. ఇది రెండవ పరిహారం. అంటే మొదటి పరిహారంలో అమావాస్య రోజు రావి చెట్టు దగ్గర దీపం పెట్టాక టెంపుల్ బయట 11 మందికి పులిహోర పంచిపెట్టాలి. రెండో పరిహారంలో దీపం పెట్టాల్సిన అవసరం ఏం లేదు, పౌర్ణమి రోజు ఎక్కడైనా టెంపుల్ బయట 11 మందికి పులిహోర పంచిపెట్టాలి.
పులిహోర పంచి పెడితే అన్నదానం చేసినట్టు అవుతుంది. యజమాన కృతం పాపం అన్నమాశ్రిత్య తిష్టతే అంటుంది శాస్త్రం. మనం చేసిన పాపాలు, పూర్వీకులు చేసిన పాపాలన్నీ అన్నాన్ని ఆశ్రయించి ఉంటాయి. అందుకే ఇలా పులిహోర దానం ఇచ్చినట్లయితే ఆ పితృదోషాలన్నీ తొలగిపోతాయి, ధనపరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే పితృదోషాలు తగ్గింపజేసుకుని ఆర్థికంగా బాగా కలిసి రావాలంటే గోసేవ చేయాలి. గోవుకు వీలైనప్పుడల్లా ఏదైనా ఆహారాన్ని తినిపిస్తూ ఉండాలి. పితృదోషం ఉందని మీకు ఎలా తెలుస్తుందంటే, మీ ఇంట్లో గోడలకి చీలికలు ఎక్కువ వస్తూ ఉన్నట్లయితే, మీ ఇంట్లో తరచుగా పాలు పొంగిపోతూ ఉన్నట్లయితే, మీ ఇంట్లో అన్నం ఎక్కువగా మాడిపోతూ ఉన్నట్లయితే, మీ ఇంట్లో ట్యాప్స్ ఎక్కువగా లీకేజ్ ఉంది, వాటర్ లీకేజ్ ఎక్కువగా అవుతూ ఉన్నట్లయితే మీ ఇంట్లో పితృదోషం ఉన్నట్లుగా అర్థం చేసుకోవాలి. అలాంటప్పుడు డబ్బులు నిలబడవు, ధన సంపాదన సమస్యలు ఉంటాయి. ఈ శక్తివంతమైన రెండు పరిహారాలు పాటించి పితృదోషం వల్ల వచ్చే ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడండి.